పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీ గేదెలు పాలు తక్కువగా ఇస్తున్నాయా? పాలు అధికంగా ఇచ్చినప్పటికీ ఫ్యాట్ పర్సంటేజ్ ఎన్ఎఫ్ అనేది చాలా తక్కువగా ఉందా? అయితే ఒకసారి నేను చెప్పే విధంగా చేయండి, మీకు పాలు అధికంగా ఇస్తాయి, ఫ్యాట్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి గడ్డి గింజలు అండి ఇవి. ఇది కోఎఫ్ థర్టీ వన్ గడ్డి గింజలు. క్వాలిటీ మాత్రం చాలా చక్కగా చేస్తున్నారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారు రైతులు. అయితే ఇవి వచ్చేసి ఎలా నాటుకోవాలి, దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది, రైతులకు ఎటువంటి లాభదాయకంగా ఉంటుందో ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి వీడియో, పాడి రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఈ వీడియో చేయడం జరిగిందండి. ఈ వీడియోలో ఇవి ఎలా పెంచుకోవాలి, ఇటీవల ఉపయోగాలు ఏంటో మొత్తం ఉన్నాయి. అయితే ఈ గడ్డి గింజలు వచ్చేసి ఇలా సాలు సాలుగా లైన్గా వేసుకోవాలండి. ఇలా లైన్గా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకుంటుంది, అలాగే తొందరగా గ్రోత్ అనేది అవుతుందండి. చాలా ఏపుగా పెరుగుతుంది. ఇలా చూడండి, ఈ విధంగా ఎత్తుగా పెరుగుతుంది, చాలా తొందరగా గ్రోత్ అవుతుంది, చాలా బాగుంటుందండి గడ్డి ఇది. ఇది ఎక్కువగా టేస్ట్ ఉండడం వల్ల అధికంగా గడ్డి కూడా బాగా తింటాయి, ఇష్టంగా తింటాయి గేదెలు, ఆవులు. ఇందులో ప్రోటీన్ పర్సంటేజ్ అనేది ట్వెల్వ్ పర్సెంటేజ్ అనేది వరకు ఉంటుందండి. ఇందులో ప్రోటీన్ పర్సంటేజ్ అనేది ట్వెల్వ్ పర్సెంటేజ్ పన్నెండు శాతం ఉంటుంది, అధికంగా ఉంటుంది ప్రోటీన్ పర్సంటేజ్. అలాగే న్యూట్రిషన్ కూడా ఎక్కువగా అందుతుందండి ఈ గడ్డిలో. కాబట్టి ఈ గడ్డి గేదెలు తినడం వల్ల, అలాగే ఆవులు తినడం వల్ల పాలు అధికంగా ఇస్తాయి. దానికి తోడు ఫ్యాట్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రోటీన్ కారణంగా అలాగే న్యూట్రిషన్ ఎక్కువగా అందడం వలన ఇవి ఫ్యాట్ పర్సంటేజ్ అనేది ఎన్ఎఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం చెక్ చేసుకోవచ్చు, చాలా ఏపుగా పెరుగుతుంది. ఇది ఫస్ట్ కటింగ్ వచ్చేసి నాటిన ఇత్తనాలు చల్లినటువంటి రోజు నుంచి, నాటిన రోజు నుంచి అరవై రోజులకు ఫస్ట్ కటింగ్ వస్తుంది. ఫస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత సెకండ్ కటింగ్ వచ్చేసి కేవలం నలభై రోజులలోనే ఇది సెకండ్ కటింగ్ వచ్చేస్తుందండి. కేవలం నలభై రోజుల్లోనే ఇది సెకండ్ కటింగ్ వస్తుందని చెప్తున్నారు రైతు. రైతు వచ్చేసి రాజు అండి. ఇతని దగ్గర సీడ్స్ అనేది ఖచ్చితంగా అవైలబుల్గా ఉన్నాయి. రెండు రకాల సీడ్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి కోఎఫ్ థర్టీ వన్, చాలా మంచి క్వాలిటీ గల ఇత్తనాలు అంటున్నారు రైతు. ఇటువల్ల ఉపయోగం కూడా మనం చెప్పడం జరిగిందండి. ఈ ఆవులు గేదెలే కాకుండా ఆవులు గేదెలే కాకుండా మేకలు, గొర్రెలు ఇవి ఇష్టంగా తింటాయి. దీనివల్ల తొందరగా గ్రోత్ అనేది వస్తుంది, అధికంగా బరువు అవుతాయి అంటున్నారు రైతు. ఇవి అవి కూడా బాగా ఇష్టంగా తింటాయంట. ఎందుకంటే ప్రోటీన్ అధికంగా ఉంటుంది, దానికి తోడు న్యూట్రిషన్ కూడా అందుతుంది కాబట్టి తొందరగా గ్రోత్ అవుతాయి అని చెప్తున్నారు. ఎవరైనా సరే ఆవులు గేదెలే కాకుండా పొట్టేళ్ళు, మేకలు పెంచుకున్న వారికి కూడా ఇది లాభదాయకంగా ఉంటుంది అంటున్నారు రైతు.
మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. చాలా ఏపుగా చాలా ఎత్తుగా పెరిగింది. గడ్డి కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ప్రోటీన్ శాతం అనేది ట్వెల్వ్ పర్సెంటేజ్ అనేది ఉంటుంది అంటున్నారు రైతు. ఖచ్చితంగా ట్వెల్వ్ పర్సెంటేజ్ అనేది కన్ఫామ్గా ఉంటుంది అంటున్నారు. న్యూట్రిషన్ కూడా ఎక్కువగా అందుతుంది అంటున్నారు. అయితే వీరి దగ్గర మరో విత్తనాలు కూడా ఉన్నాయండి. ఇవి కూడా గడ్డి గింజలే. ఇవి వచ్చేసి పొట్టేళ్లకు మేకలకు అధికంగా తింటాయి, చాలా ఇష్టంగా తింటాయి. దానికి తోడు ప్రోటీన్ న్యూట్రిషన్ ఇందులో కూడా ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. వీటి వల్ల కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి అంటున్నారు రైతు. ఈ జాతి గింజ గింజలు కూడా ఉన్నాయండి. ఈ రెండు జాతి గింజలు కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ రాజు దగ్గర. ఇవి కూడా ఎలా నాటుకోవాలి, ఎలా పెంచుకోవాలి, ఎన్ని రోజులు కటింగ్ వస్తుంది మొత్తం చూపిస్తాను చూడండి. చూడండి, ఇవి పొట్టేళ్ళు చాలా ఇష్టంగా తింటాయంట. పొట్టేళ్ళు మేకలు తినడమే కాకుండా తొందరగా గ్రో అవుతుంది అని చెప్తున్నారు రైతు. ఈ విత్తనాలు కూడా రైతు దగ్గర ఉన్నాయండి, అవైలబుల్గా ఉన్నాయి. ఇవి తినడం వల్ల తొందరగా గ్రోత్ అవుతాయి, చాలా హెవీ సైజ్ అవుతాయి అంటున్నారు. ఈ రెండు గడ్డి మేలుజాతి గిడ్డలు కూడా ఆవులు మరియు గేదెలు, పొట్టేళ్ళు, మేకలు ఈ నాలుగు కూడా తింటాయండి ఈ రెండు జాతి గడ్డలను. కాబట్టి ఎవరైనా సరే రైతులు ఇదో ఒక అర్ధ ఎకరం, అదో అర్ధ ఎకరం, ఎకరా వేసుకోవాలనుకున్న వాళ్ళు అదో ఒక అర్ధ ఎకరా, ఇదో ఒక అర్ధ ఎకరా నాటుకున్నట్లయితే ఇది కొంచెం అది కొంచెం వేసుకుంటే చాలా బాగా ఇష్టంగా తింటాయండి. ఇవి ఒక రోజు కానీ అది ఒక రోజు కానీ వేసుకుంటే. కాబట్టి ఒకసారి వాడి చూడండి, తర్వాతనే నమ్మండి అంటున్నారు రైతు. మనం అనేక రకాల గడ్డి గింజలను చూస్తుంటాం, వేస్తున్నాం. కాబట్టి ఒకసారి ఇది కూడా వాడి చూడండి, చాలా లాభదాయకంగా ఉంటుంది అని నా కన్ఫామ్గా చెప్తున్నారు నమ్మకంగా. ఒకసారి చూడండి. ఈ రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ ఇస్తాను, అలాగే స్క్రీన్ పైన కూడా ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే, మీకు ఏ విధమైన సమాచారం కావాలన్నా ఇతను చెప్తారండి. ఇతని అడ్రస్ వచ్చేసి తెలంగాణ నిర్మల్ జిల్లా. ఆంధ్ర మరియు తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తారంట. ఆంధ్ర మరియు తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తారంట. వీటి ధర వచ్చేసి కేజీ ఆరు వందలుగా చెప్తున్నారు. ఎక్కువగా శాతం తీసుకుంటే, అధికంగా తీసుకుంటే రేటు తగ్గించిస్తామంటున్నారు రైతు. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మా యూట్యూబ్ ఛానల్లో ఆవులు మరియు గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు కూడా సేల్కి అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ గడ్డి జాతుల గురించి మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.